అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం కేశవరం గ్రామం డెక్కన్ ఫైన్ కెమికల్స్ ఆక్రమణలో ఉన్న 10 ఎకరాల దళితుడి పట్టా భూమికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ డిమాండ్ చేశారు. కేశవరం గ్రామానికి చెందిన వేమగిరి సింహాచలం, ఘనాసాల అమ్మాజీలకు చెందిన భూముల నష్టపరిహారం కోసం కంపెనీ యాజమాన్యంతో చర్చించామని, కంపెనీ యాజమాన్యం స్పందించి వారికి వెంటనే న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. నిరుపేద మహిళలకు వెంటనే న్యాయం చేయాలని, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాల బహుజన సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు ధారా సురేష్, సోలిశెట్టి వెంకటేష్, కేశవరం గ్రామస్తులు పాల్గొన్నారు.
డెక్కన్ ఫైన్ కంపెనీకి రావడం జరిగింది. ఇక్కడ ఇద్దరు బాధితులు ఉన్నారు. అంటే వాళ్ళ ల్యాండ్ ఫ్యాక్టరీ తీసుకుంది, తీసుకుని మాకు కాంపన్సేషన్ ఏమి ఇవ్వలేదు, ఫ్యాక్టరీ కట్టి చాలా కాలం అయిందని చెప్పి నాకు కంప్లైంట్ చేస్తే నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను ఫ్యాక్టరీ యాజమాన్యంతో, వాళ్ళు ప్రతినిధులతో మాట్లాడాను, యాజమాన్యం ప్రతినిధులతో మాట్లాడాను. ఇక్కది యాక్చువల్గా ఆ 10 ఎకరాలు, 10 ఎకరాలు ఒక ఆవిడ, ఏం పేరమ్మా, అమ్మాజీ గారు, ఇంకో అమ్మాయి ఈవిడిది 5 ఎకరాలు. వీళ్ళిద్దరూ ఇద్దరి కూడా అసైన్ ల్యాండ్స్, గవర్నమెంట్ ఇచ్చిన అసైన్ ల్యాండ్స్. కాబట్టి ఎవరెవరో కొనుక్కున్నవారిని దొంగ పత్రాలన్నీ సృష్టించారు. కానీ ఆ దొంగ పత్రాలు వెళ్ళి as per the government rules and regulations ప్రకారం అసైన్ ల్యాండ్ అమ్మడానికి కానీ కొనడానికి కానీ ఏ చట్టం లేదు. మొన్న జగన్మోహన్ రెడ్డి అసైన్ ల్యాండ్ అమ్ముకోవచ్చు, రిజిస్ట్రేషన్ జరుగుతాయని చెప్పేంత వరకు వీళ్ళు ఏం రిజిస్ట్రేషన్ చేయలేదు. కాబట్టి అసైన్ ల్యాండ్స్ ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ చెందుతాయి. కాబట్టి వీళ్ళిద్దరికీ కూడా మరి కాంపన్సేషన్ ఇవ్వాలి. ఫ్యాక్టరీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇది మాకు ఏపీఐఐసి ఇచ్చిందండి, మేము లబ్ధిదారుల నుంచి తీసుకోలేదు, ఏపీఐఐసి అలాట్ చేసింది. ఏపీఐఐసి అలాట్ చేసి పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చింది. పొజిషన్లో మనం ఏమన్నా చేసుకోమని ఇచ్చింది. ల్యాండ్ రేట్ అన్నది ఫైనల్ సెటిల్మెంట్లో మీకు ల్యాండ్ రేట్ చెప్తామని చెప్పారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, డిస్ట్రిక్ట్ కలెక్టరు, ఇది పాయకరావుపేటకి సంబంధించిన దగ్గర ఉంది కాబట్టి డిస్ట్రిక్ట్ కలెక్టర్ని అలాగే ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే, డెఫినెట్గా ఈ పేదలకి వీళ్ళు ఎప్పటి నుంచి